సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలో భాగ్యంగా వెంకీ భార్యగా చేసి రచ్చ చేసింది Aishwarya Rajesh. ఆమె తండ్రి తెలుగులో హీరో అనే విషయం తెలుసా? సినిమాల లిస్టు పెద్దదే. Aishwarya Rajesh తెలుగు అమ్మాయి అయినా తమిళంలో హీరోయిన్గా రాణిస్తుంది. అక్కడ స్టార్డమ్ అందుకుంది. తెలుగులో కొన్ని సినిమాలు చేసినా సక్సెస్ కాలేకపోయింది. ఆమె నటించిన సినిమాలు ఆడకపోవడంతో ఐష్ టాలెంట్ బయటకు రాలేదు. తాజాగా ఆమె వెంకటేష్తో కలిసి సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలో నటించింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీలో వెంకీకి జోడీగా చేసింది.
ఈ
మూవీ సంక్రాంతి కానుకగా నేడు మంగళవారం సినిమా విడుదలైంది. మూవీకి పాజిటివ్ టాక్ వస్తుంది. అయితే ఇందులో Aishwarya Rajesh పాత్ర హైలైట్ అవుతుంది. వెంకీకి భార్యగా ఆమె రెచ్చిపోయింది. వెంకీని ప్రేమగా చూసుకునే భార్యగా, ఆయనకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలిసి అనుమానంతో ఆడుకునే భార్యగా రెండు షేడ్స్ చూపించి మెప్పించింది. ఇందులో ఐశ్వర్య పాత్ర అందరినీ అల్లరిస్తుంది. వెంకటేష్ పాత్రను కూడా డామినేట్ చేసే రేంజ్లో ఆమె పాత్ర ఉండడం విశేషం.
దీంతో
దీంతో అంతా ఐష్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో Aishwarya Rajesh ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ సందర్భంగా Aishwarya Rajesh ఫ్యామిలీ గురించి, ఆమె ఫాదర్ గురించి ఆసక్తికర విషయాలు బయటికి వచ్చాయి. Aishwarya Rajesh తండ్రి రాజేష్ తెలుగువారు. ఆయన తెలుగులో హీరోగా కూడా సినిమాలు చేశారు. జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన నెలవంక మూవీలో రాజేష్ హీరోగా నటించారు. సలీం పాత్రలో అదరగొట్టారు.
ఆ తర్వాత
తర్వాత జంధ్యాల దర్శకత్వంలోనే రెండు జల్ల సీత, ఆనంద భైరవి సినిమాలో హీరోగా నటించి మెప్పించారు. మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అదే సమయంలో నెగిటివ్ రోల్స్ కూడా చేశారు. చిరంజీవి హీరోగా తెరకెక్కిన పల్లెటూరు మొనగాడు, బాలకృష్ణ హీరోగా నటించిన సీతారామ కళ్యాణం, రాజు హీరోగా నటించిన ధర్మాత్ముడు, బొబ్బిలి బ్రాహ్మణ, అలాగే ఆనంద భైరవి చిత్రాల్లో విలన్గా నటించారు.
కృష్ణంరాజు
వీటితో పాటు 50కి పైగా సినిమాల్లో ఆయన కీలక పాత్రల్లో నటించి ఆకట్టుకున్నారు. తెలుగులో మంచి నటుడుగా పేరు తెచ్చుకున్నారు.
నటుడుగా
రాణిస్తున్న సమయంలో తాగుడికి బానిసయ్యాడు రాజేష్. విపరీతంగా తాగడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చాయి. లివర్ డ్యామేజ్ అయింది. దీంతో తన 38 ఏళ్ల వయసులో కన్నుమూశారు రాజేష్.
అప్పటికి
Aishwarya Rajesh ఏజ్ 8 ఏళ్లు మాత్రమే. చిన్న వయసులోనే తండ్రి మరణంతో తల్లి నాగమణిని అంతా చూసుకుంది. పెంచి పెద్ద చేసింది. హీరోయిన్ని చేసింది. Aishwarya Rajesh తమిళంలో హీరోయిన్గా రాణిస్తుంది. తెలుగులో అడపాదడపా సినిమాలు చేస్తుంది.
ఆ మధ్య.
Kausalya Krishnamurthy, world famous lover, Tuck Jagadish, Republic చిత్రాలు చేసింది. ఇప్పుడు వెంకటేష్ సరసన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో నటించి మెప్పించింది. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లో సందడి చేస్తుంది. Thanks for watching అండి. Please do like and subscribe.